దిద్దుదాము. 4 కోట్ల రైతులొక్కటై మొక్కలు నాటుదాము. వన మహోత్సవమై తెలంగాణను తీర్చిదిద్దుదాము. ఆ చెట్లను కాపాడుకుంటే మనిషికి కలగదు కష్టమురా. 4 కోట్ల, ఓ 4 కోట్ల పచ్చని పొలాలు తోటలు పెడదాం, చెట్లు.
పార్క్ ఫౌండేషన్ ఇచ్చేసినటువంటి గౌరవ మంత్రివర్యులకు మనస్ఫూర్తిగా ఈ నియోజకవర్గ ప్రజల తరపున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ఇప్పుడు గౌరవనీయులు
మనమందరం కూడా ఆ రోజు మార్పు కావాలని, మార్పు కోసం ఎట్టి పరిస్థితుల్లో మార్పు తీసుకురావాలని చాలా మంది మా మిత్రులు ఇక్కడ చేసిన కృషి వల్ల ఇక్కడి నుంచి గండ్ర సత్యనారాయణరావు గారు కానీ నా ప్రాంతం నుంచి నన్ను ఈ ప్రజలందరూ ఎన్నుకోవటం జరిగింది. మొన్న జరిగిన పార్లమెంటు ఎన్నికల్లో మా సోదరిమణి కావ్య గారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఒక బాధ్యతల భాగంగా ఎక్కడ కూడా విస్మరించకుండా 7 నెలల నుంచి ఈ ప్రభుత్వానికి సంబంధించి, మా ప్రభుత్వానికి సంబంధించి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మేము మా సహచర మంత్రివర్గ సోదరి సోదరులందరూ కూడా మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో ఒక అడుగు తర్వాత ఒక అడుగు వేస్తా ఉన్నాం. ఆ క్రమంలోనే మీరు చూసిండ్రు, మొదటి 3 నెలలు ప్రభుత్వ యంత్రాంగాన్ని నడిపించే కార్యక్రమం చేస్తూ మళ్ళా 3 నెలలు ఏమైంది, మా కావ్య గారి ఎలక్షన్ వచ్చింది. పార్లమెంట్.
వ్యవసాయంతో పాటు ఉద్యోగాలు కూడా మన పల్లెల్లో ఉండాలి. కుటుంబం అంతా ఒక దగ్గరే ఉండవచ్చు, ఇట్లా తల్లిదండ్రులతో కలిసి ఉండొచ్చు అనేటువంటి ఒక గొప్ప కాన్సెప్ట్ ని తీసుకొచ్చి ఈ రోజు ఒక మన మారుమూల ప్రాంతాల్లో మరి భూపాలపల్లి నియోజకవర్గం, భూపాలపల్లి జిల్లాలో చూస్తే చుట్టూ గుట్టలే ఉంటాయి. కానీ ఈ గుట్టల మధ్య మరి శ్రీధర్ బాబు సారు అదే విధంగా సత్యన్న మంచి ప్రణాళిక చేసుకొని ఇక్కడ
మంది అధికారులు దాన్ని పెండింగ్ పెడుతున్నారు. మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, సీతక్క గారు, పొంగులేటి గారు బాధ్యత తీసుకొని అది మంజూరు చేయించవలసిందిగా మీ ద్వారా వారిని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ, గతంలో ఈరోజు పేదలు దున్నుకునే ఆక్రమించినటువంటి భూములు కానీ మన గాంధీనగర్ గుట్టను కూడా కేసీఆర్ కు లీజు పెట్టుకున్నారు. మనందరం రోడ్లెక్కి గుట్టకు సంబంధించినటువంటి చెరువు మొత్తం కింద కానీ అనేక గ్రామాలలో వందల సంవత్సరాల నుంచి భూములు దున్నుకున్న రైతుకు పట్టా పాస్ పుస్తకం రాక గత 10 సంవత్సరాలలో రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, పంట రుణం రాలేదు.
దయచేసి గౌరవ మంత్రివర్యులను ఈరోజు అది రెవెన్యూ ల్యాండ్, అది ప్రభుత్వ భూమి అని లేకపోతే ఇంకో భూమి అని పట్టాదారు పాస్తోని సంతకాలు కావాలని, ఆ పట్టదారు ఈ నియోజకవర్గంలో లేరు కనుక కాసులో ఉన్నటువంటి రైతులందరికీ కూడా పట్టా పాస్ పుస్తకాలు ఇచ్చి రైతు భరోసా, రైతు బీమా, అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలన్నీ బ్యాంకులో పోతే పంట రుణం వచ్చే విధంగా వారు చూడాలని వారికి విజ్ఞప్తి చేస్తూ
పైకి లేపకండి, పైకి లే, అగో ఫోటో భయ్యా, నీ ఫ్లాష్ వస్తుంది.
మొన్ననే కని విని ఎరగని మెజార్టీతో పార్లమెంటుకు పంపించిన సోదరిమణి కావ్య గారికి, అదే రకంగా ఇంకొక సహచర శాసనసభ్యులు నాగరాజు గారికి, అదే రకంగా ఈ టీజీఐఐసి కార్పొరేషన్ చైర్మన్
సస్యశ్యామలమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మన జిల్లా మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా మన పొంగులేటి గారు, సీతక్క గారు
వచ్చిన తర్వాత మీ శాసనసభ్యుడు గెలిచిన తర్వాత అన్నా నాకు ఇదిగో 50 కోట్లు ఇస్తేనే ఈ రోడ్లన్నీ బాగుపడతాయి, అన్నా నాకు ఒక 70 కోట్లు ఇస్తేనే ఈ చెరువులన్నీ మరామతులు అవుతాయని అటు ముఖ్యమంత్రి గారి దగ్గరికి, ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా నా దగ్గరికి నిత్యము తిరిగి సాధించుకున్నంత గొప్ప వ్యక్తి మీరు గెలిపించుకున్న మీ శాసనసభ్యుడు. ఇప్పుడు కూడా చూశారు కదా, నాతో ఒక కొబ్బరికాయ కొట్టించాడు, సీతక్కతో ఒక కొబ్బరికాయ కొట్టించాడు, శ్రీధర్ బాబు గారితో ఒక కొబ్బరికాయ కొట్టించాడు. అంటే పదవి ఎప్పుడూ శాశ్వతం కాదు. పదవి ఉన్నప్పుడు మీలో మమేకం అవటం సర్వసాధారణం. పదవి ఉన్నా లేకున్నా మీకోసం నిత్యము తప్పించే మీ శాసనసభ్యుడు లాంటి మంచి శాసనసభ్యుడు దొరకటం మీ అందరి అదృష్టము అని కోరిక. నమస్కారాలు. చాలా సంతోషం. ఒక 2 నిమిషాలు మీ శాసనసభ్యుల గురించి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే శాసనసభ్యుడిగా మీ దీవెనలతో గెలిచిన తర్వాత మేమందరం రేవంత్ రెడ్డి గారి మంత్రివర్గంలో మంత్రులమైన తర్వాత నిత్యము ఏదో ఒక